Welcome to KTV news. 10 రోజుల్లో ఆలంఖాన్ పల్లె శ్మశాన డ్రైనేజీ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టకపోతే మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని CPI జిల్లా కార్యదర్శి గాలి చంద్ర హెచ్చరించారు. మంగళవారం ఆలంఖాన్ పల్లె శ్మశానం వద్ద ఆందోళన చేపట్టారు. అనంతరం జాతీయ రహదారిపై బైఠాయించి వాహనాలను అడ్డుకున్న CPI నాయకులను పోలీసులు లాగవేసి వాహనాల రాకపోకలకు పునరుద్ధరించారు. దస్తగిరిపేట, కె సుబ్బన్న కాలనీల వీధుల్లో ఇళ్ల వద్ద ఉన్న డ్రైనేజీ నీళ్లను పరిశీలించి స్థానికులతో కలిసి ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో CPI నగర కార్యదర్శి ఎన్ వెంకటశివ, కార్యవర్గ సభ్యులు సి సుబ్రహ్మణ్యం, సహాయ కార్యదర్శి మద్దిలేటి శివశంకర్ నాయక్, ఇంకా నాగరాజు, చెంచయ్య, నరసింహులు, సోమారపు సుబ్బరాయుడు, మనోహర్ రెడ్డి, బ్రహ్మం, మల్లికార్జున, భాగ్యలక్ష్మి, భరత్, ఫకీరప్ప, శివ, నాగేంద్ర, ప్రదీప్, అరుణ్, ఉదయ్, వరుణ్, సుబ్బమ్మ, మున్నెమ్మ, వలి, వీరయ్య, భాష, దస్తగిరమ్మ, సుబ్బయ్య, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
కాపాడండి అలంకార పనులు విషజ్వరాల బారి నుండి, కాపాడండి మురికి కూపం నుండి అలంకార పనులు, డ్రైనేజీ వ్యవస్థను మార్పు. పరిష్కరించాలి. శ్మశాన వాటిక సమస్యను, శ్మశాన వాటిక సమస్యను. మురికి కూపం నుండి దస్తగిరిపేట వాసులను, కేసుపన కాలనీ వాసులను కాపాడండి. మురికి కూపం నుండి కేసుపన కాలనీ వాసులను కాపాడండి.
అమ్మా, ఇళ్ళల్లో కూర్చుంటే సమస్యలు పరిష్కారం కావు. ఇళ్ళల్లో కూర్చుంటే సమస్యలు పరిష్కారం కావు. కావాలి.
దయచేసి వివరంగా చెప్పండి.
గత ప్రభుత్వ హయాం నుండి ఇప్పటి వరకు దాదాపు 2-3 సంవత్సరాలుగా ఆలంకాంపల్లె శ్మశాన వాటిక అంత్యక్రియలకు నోచుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత ఏడాది పైగా మొత్తం మురికి నీరంతా కూడా, డ్రైనేజ్ నీరంతా కూడా ఇట్లా ఆలంకాంపల్లిలో ఉన్నటువంటి నీళ్లు, అదేవిధంగా పొలాల్లో ఉండే నీరన్నీ కూడా వర్షపు నీళ్లు, డ్రైనేజ్ నీళ్లు అన్నీ కూడా ఆలంకాంపల్లె సంబంధించిన శ్మశాన వాటికలో ఉండి చుట్టూ కూడా అనాధికార లేఅవుట్ల పేరుతో ఎత్తులు లేపుకుని ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడ డంప్ అయ్యి అంత్యక్రియలు చివరి దశలో ఎవరైనా వివిధ కారణాల రీత్యా చనిపోయిన వాళ్లకు గౌరవప్రదంగా సాంప్రదాయబద్ధంగా వాళ్ళను అంత్యక్రియలు చేసుకొని వాళ్ళ యొక్క సంబంధించినటువంటి గౌరవాన్ని చనిపోయిన తర్వాత కూడా గౌరవప్రదంగా సాగనంప చేసే అంత్యక్రియలు కూడా ఇవాళ నోచుకోకుండా ఇవాళ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. గతంలో అనేక రకాలుగా CPI ఆధ్వర్యంలో అయితే స్థానికులు, దస్తగిరిపేట సంబంధించిన వాసులు, అలంకరణల కేసుపురం సంబంధించిన నగర సంబంధించిన వాసులు ఇవాళ సంబంధించినటువంటి అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ, రాస్తారోకోలు చేపట్టినప్పటికీ, శవాన్ని పెట్టుకుని ఆందోళన కార్యక్రమం చేపట్టినప్పటికీ, అదేవిధంగా సచివాలయం కాడ ఇవాళ డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా బయటికి తొలగించండి, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయండి అలంకంపల్లో అని చెప్పి మొత్తుకున్నప్పటికీ ఇవాళ అక్కడ సమస్య పరిష్కారం కాకపోగా ప్రశ్నించారు కాబట్టి నిర్దిష్ట కేసు నమోదు చేయించడం అత్యంత దారుణ అంశం. ఇవాళ దస్తగిరిపేటలోకి, ఇళ్లలోకి, వీధుల్లోకి, అదేవిధంగా కేసుబ్బరణ కాలనీలోకి, ఇళ్లలోకి, వీధుల్లోకి పోయి అక్కడ నెలల తరబడి డ్రైనేజ్ నీళ్ళంతా కూడా నిల్వ ఉండి ఇవాళ దోమలకు నిలయంగా మారిన పరిస్థితి. దోమలకు నిలయంగా మారడం వల్ల దాదాపు ప్రతి కుటుంబం, ప్రతి ఇంట్లో ఇవాళ జ్వరాల, విష జ్వరాలను పడిపడి వేల ఖర్చుల రూపాయలు పెట్టుకున్న పరిస్థితి. ఇది ఏదో కొద్ది రోజులు ఉంటే కాదు, సంవత్సరాల తరబడి, నెలల తరబడి ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉన్న పరిస్థితి. ఇవాళ మురికి నీళ్ళను కూడా ఇక్కడ సంబంధించిన దాంట్లో పాంచి కట్టి ఇవాళ పేరుకుపోయి ఇవాళ సంబంధించిన ఇబ్బందికర పరిస్థితిగా ఉన్నప్పటికీ అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ మొత్తుకున్నప్పటికీ, అనేక అర్జీలు ఇచ్చి ఆందోళన చెప్పినప్పటికీ ఇంతవరకు శాశ్వత పరిష్కారం చూపకపోవడం అత్యంత దారుణ అంశం. వెంటనే టెండర్ల మీద టెండర్లు వేస్తున్నామని చెప్పి కాలయాపన చేస్తూ ఇవాళ చేస్తున్న దానికి ఇవాళ కార్పొరేషన్ యంత్రాంగం ఏదైతే కమిషనర్ కావచ్చు, లేకపోతే సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మేయర్ కావచ్చు, ఎవరైనా ఈ సంబంధించినటువంటి దానిపైన చిత్తశుద్ధితో, నిర్దిష్ట కాలయాపనతో, నిర్దిష్టమైనటువంటి టైం బాండ్తో ఇవాళ ఈ వారం 10 రోజుల లోపల వెంటనే ఈ పనులు ప్రారంభించి ఈ చేయకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున కార్పొరేషన్ కార్యాలయం ముట్టడించేదానికి, ఆందోళన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టేదానికి సిద్ధమవుతాం. కాబట్టి వెంటనే నిధులు కేటాయించి, అత్యవసర నిధులు కేటాయించి ఈ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ డ్రైనేజ్ నీళ్ళను కూడా బయట పంపించి ఈ మురికి కూపంగా కేసు మన కాలనీని అలంకారపల్లెను, అదేవిధంగా ఇక్కడ దస్తగిరిపేట నుంచి ఈ మురికి నుండి కాపాడాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఆలంఖాన్పల్లెలో శ్మశాన వాటిక నిండుతో చేరినటువంటి మురికి నీళ్లు, దీని ప్రభావము దస్తగిరిపేట, ఆలంఖాన్పల్లె ఎస్సీ కాలనీ మొత్తం ఊరంతా కూడా డ్రైనేజీ నీటితో నిండిపోయి బయటికి వెళ్ళే మార్గం లేక కాలు తీసి అడుగు పెడితే డ్రైనేజీ నీళ్ళల్లో అడుగు పెట్టాల్సినటువంటి పరిస్థితి. దీని ప్రభావము, అంటువ్యాధుల ప్రభావము, ఇదంతా కూడా మురికి కూపంలో కూరుకుపోయినటువంటి ఆలంకానపల్లెను కాపాడాలని, శ్మశాన వాటికకు శాశ్వతమైనటువంటి పరిష్కారానికి నిధులు కేటాయించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ప్రభుత్వమేమో రకరకాలైనటువంటి వాగ్దానాలు చేస్తుంది, నిధులు వరదల్లాగా వచ్చి పడతా ఉన్నాయి. అదో అక్కడ బుగ్గవంకలో బ్రహ్మాండంగా మొక్కలన్నీ పెరికేసి బ్యూటిఫికేషన్ చేశాము, నిధులు ఎంత కావాలంటే అంత తెస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉంది. కానీ ఇక్కడ చూస్తే నెలల తరబడి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు పంపించేటువంటి మార్గము చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితి. నగరపాలక సంస్థ జనం నుంచి వసూలు చేసేటువంటి జనరల్ ఫండు ఏదైతే ఉందో, ఇంటి పన్ను, నీటి పన్ను, వేకెంట్ ల్యాండ్ పన్ను, ఇటువంటి వాటి పేరుతో వందల కోట్ల రూపాయలు జనం నుంచి, సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి నిర్బంధంగా వసూలు చేస్తూ ఉంది. తిరిగి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్నటువంటి ప్రాంతాలు, అలంకానపల్లి లాంటి ప్రాంతాలలో మౌలిక సదుపాయాలకు నిధులు కేటాయించి ఖర్చు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సినటువంటి బాధ్యత నుంచి పూర్తిగా తప్పుకొని, కడప నగరపాలక సంస్థ అభివృద్ధి అంటే కేవలం కోటిరెడ్డి సర్కిల్ కాదు, అభివృద్ధి అంటే ఇవాళ 7 రోడ్ల సర్కిల్ అభివృద్ధి కాదు, ఇవాళ మెడ్జుడు పంచాయతీలు అయినటువంటి గూడూరు పంచాయతీగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నగరపాలక సంస్థ అయినటువంటి నాటి నుంచి ఇప్పటి వరకు మీరెంత డబ్బులు కేటాయించారో, దేనికి దేనికి కేటాయించారో అని లెక్కలు తీస్తే ఎక్కడే కానీ అభివృద్ధి కనపడనటువంటి పరిస్థితి. నెలల తరబడి నీళ్లు నిలబడితే నగరపాలక సంస్థ ఏం నిద్రపోతా ఉందా, లేకపోతే అధికార పార్టీ నేతల ఇళ్లలో బోకులు కడుక్కుంటా ఉన్నారా అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నించదలుచుకుంది. మరి మీరు ఇన్ని రోజుల పాటు గతంలో కూడా ఒకసారి ఆందోళన చేశారు.
ఇంకొకసారి ఆందోళన చేస్తే అక్రమ కేసులు బనాయించారు. కానీ ఇంతవరకు సమస్య పరిష్కారం చేయలేదు. టెండర్ల పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఎక్కడే కానీ ఒక్క పని కూడా ముందుకు జరిగినటువంటి దాఖలాలు లేవు. ఈ విధమైనటువంటి నీళ్లు ఉన్నప్పుడు ఏం చేయాలి? నగరపాలక సంస్థ కమిషనర్ కనీసం కచ్చా కాలువ కొట్టి నీళ్లను బయటికి పంపించేటువంటి మార్గం చూడాలి తప్ప ఏదైనా పని చేపట్టడం అంటే కోట్ల రూపాయలు కొల్లగొట్టడానికి, అధికార పార్టీ నేతల జోబులు నింపడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందించడానికి నీ శక్తి శ్రమ ఉపయోగపెడితే ఉపయోగం లేదు. కానీ ఈ అలంకారపల్లిలో ఉన్నటువంటి శ్మశాన వాటికకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి నిర్మాణానికి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం జరగాలి. ఊర్లో ఉన్నటువంటి డ్రైనేజీ నీళ్ళంతా బయటికి పంపించే మార్గం చూడాలి. అది రాళ్ళొంకకు మళ్ళిస్తావా లేకపోతే ఇంకొక వంకకు మళ్ళిస్తావా? వెంటనే కచ్చా కాలువ కొట్టి నీళ్లు పంపించడానికి నగరపాలక సంస్థ కమిషనర్ చొరవ చేయాలి. అధికార పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే నుంచి కొత్తగా ఎన్నికైనటువంటి మేయర్ కూడా ఈ ప్రాంతాన్ని ఒక్కసారి వచ్చి పరిశీలన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకోండి. అట్లా కాకుండా మేయర్గా ఎన్నికైనటువంటి ఆయన ఎక్కడో బ్యూటిఫికేషన్ పనులు పార్కుల చుట్టూ తిరిగితే ఉపయోగంలా. జనం ఉన్నటువంటి చోటుకు వచ్చి, స్లమ్ ఏరియాలో వచ్చి, సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు ఉన్న చోటుకు వచ్చి పరిశీలన చేసి వాటిపైన దృష్టి కేంద్రీకరించాలి తప్ప పై పైన పరిశీలన చేయడం వల్ల వచ్చే ఉపయోగం లేదని చెప్పి కూడా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ఈ అలంకరణపల్లిలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి కూరుకుపోయినటువంటి అలంకరణ ప్రజలను మురికి కూపం నుంచి, డ్రైనేజీ వ్యవస్థ నుంచి కాపాడాలి. లేకపోతే నగరపాలక సంస్థ కార్యాలయం కేంద్రంగా చేసుకొని నిరవధిక పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.